వేలు చెప్పిండు స్వామి.
అన్న పెట్టి లైన్లోకి వచ్చాను నేను. 16,000, 16,000, 16,000, 100 రూపాయలు, 200, 300, 400, 400, 425, 425, 450, 500, 500, 16,500, 16,500, 525, 525, 525, గిరిగారు 525, 525, 16,525, 16,525, 525, 525,
ఒక్క రూపాయి, 25. 5 రూపాయలు. దా దా దా, ఏ రా, రండి మీరు అందరు ఇటు రండి.
ఐదు రండి,
ముందు వాళ్ళకి అవకాశం వేయండి, వాళ్ళందరికి అవకాశం వేయండి.
రండి రండి. 525, 525, 525, 525. రమణ అయిపోయిందా?
మనది అయిపోయింది.
గిరిగారు 50 పెడదాం. 525 ఇక్కడ ఆర్పి గారు.
నేను రేటు చెప్పరాదు 50 ఆయనకి.
పదా 75 అయింది, 575.
6 రూపాయలు చేయండి.
16,525. ఏంటి ఇంకా మూమెంట్? పదా పాట మీదే, నాకు తెలుసు మీరు ఏం మాట లేదు కానీ అవకాశం మీకు. 25, 525, 525. ఏంటి 525, 25. ఏంటి 16,525. 1, 2, 2, 2.75, 3 బార్.